బీఆర్ఎస్ తీరుపై అసెంబ్లీలో మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు మీరు పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు వెల్లోకి రావద్దని ప్లకార్డులు ప్రదర్శించవద్దని రూల్స్ ఫ్రేమ్ చేసింది మీరే మీరే రూల్స్ ఫ్రేమ్ చేసి మీరే ఉల్లంఘిస్తే ఎలా అంటూ ప్రశ్నించారు సభలో ఫోటో తీసి కౌశిక్ రెడ్డి నిబంధనలను ఉల్లంఘిస్తున్నాడని అన్నారు గతంలో మహిళా గవర్నర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు నాకు నాలెడ్జ్ లేదని కించపరిచారు కనీసం క్షమాపణ కూడా చెప్పలేదు సభలు చెప్పట్లు కొట్టడం ఏంటి ఇది సభనా లేక బజారా అని సీతక్క మండిపడ్డారు మరి వాళ్ళే పదేళ్ల క్రితం అధికారంలోకి రాగానే రూల్స్ అన్ని ఫ్రేమ్ చేసి ఇక్కడ రావద్దు కూర్చోబట్టద్దు ఫ్లాగ్ కార్డులు పట్టద్దు అని డైరెక్ట్ గా అసెంబ్లీలో ఫోటో తీసిండు మరి ఇది వర్తించదా మీకు అదే విధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వాళ్ళ పేర్లు తీయలే వేనుక అన్నారు బయట కావచ్చు లోపల కావచ్చు సభలు అని కూడా అనలే వెనుక అన్నాడు దాన్ని పట్టుకొని వాళ్ళు ఇవాళ చేస్తారు ఇదే మహిళా గవర్నర్ మహిళా గవర్నర్ మరి ఆయన మన ఎమ్మెల్సీ బూతులు మాట్లాడితే అప్పుడు ఈ నాయకులు ఎందుకు క్షమాపణ చెప్పలేదు ఎందుకు మాట్లాడలే ఢిల్లీ దాకా పోయి కమిషన్ ముందు అటెండ్ అయ్యి వచ్చిండు ఒక మహిళా గవర్నర్ ను మాట్లాడితే మరి ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు ఆ రోజు ఎటుపోయింది నన్ను కూడా మొన్న పట్టుకొని సమాచారం లోపం అనలేదు నాలెడ్జ్ లే అన్నారు క్షణం చెప్పిండు అధ్యక్ష వాళ్ళకొక తీరు మాకు ఒక తీరా అంటే ఏంటిది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు ఒక్క రోజు గేట్ దాటి రానిచ్చిరా మమ్మల్ని చప్పటి వచ్చినారు రోడ్ల మీద ఇష్టం ఆటతుండే అసెంబ్లీ చూసి